మొన్న సిద్ధ సభలో జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి మరొక కోడికత్తి కేసు డ్రామా అనుకోవచ్చా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఎట్లా అనుకున్నాడంటే మొట్టమొదటిసారి తండ్రిని అడ్డం పెట్టుకొని, తండ్రి చావును అడ్డం పెట్టుకొని ఆ రోజు టిక్కెట్ ఆశించాడు. అందరూ కూడా చావు దగ్గరుండి కార్యకర్తలు ఏడుస్తూ ఉన్నారు, కొంతమంది గుండె ఆగిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును, ఆ టైంలో సీఎం సీట్ కోసం.
కన్న కొడుకయ్యుండి ఆ టైం కూడాను ఈయన అందరి దగ్గర కూడా నేను నన్ను ముఖ్యమంత్రి చెయ్యండి అని సంతకాల సేకరణ చేశాడంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అన్నది మీరు ఒకసారి గ్రహించవచ్చు. ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు, వాడు గమనించలేదు అనుకుంటున్నాడు. రెండోసారి చేసేటప్పుడు రెండోసారి ఏం చేశాడు అన్నది మీ అందరికీ తెలుసు.
బాబాయ్ కేసు, బాబాయ్
కోడికత్తి కేసు, నెక్స్ట్ కోడికత్తి కేసు జరిగింది. ఆ కోడికత్తి కేసుని ఏ విధంగా మలిచి అమాయకుడైన ఒక వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఐదు సంవత్సరాలు జైల్లో బంధించి ఆ కన్న తల్లి తనకు ఆరోగ్యం బాగాలేదు, నన్ను కాపాడండి, నా కొడుకుని రప్పించండి అని వేడుకున్న వరకు కూడా వాడి మనసు కలగలేదు.
జైలు పెట్టి
అది అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఏం ప్లే చేశాడు? నెక్స్ట్ చేసింది ఎవరు? మన వివేకానంద హత్యా కేసుని chandrababu naidu గారి మీద తిప్పేసేసారు. ఆ తిప్పేసి chandrababu naidu గారే చంపేశారని తన యొక్క బావమరిదిని కాపాడడం కోసం, తన యొక్క అల్లుడిని అల్లుడిని కాపాడడం కోసం, అంటే తన యొక్క బంధువర్గాన్ని కాపాడడం కోసం, వీళ్ళందరినీ తన వాళ్ళని కాపాడడం కోసం, తన మామని చిన్నమామని కాపాడడం కోసం, ఇలాగందరినీ కూడాను రక్షించుకోవడం కోసం అని చెప్పి అన్యం పుణ్యం ఎరగని మా మా బాబుగారు, మా chandrababu naidu గారి మీద కేసు ఇరికించి ఈరోజు ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూశాడు.
తమ్ముడిని చంద్రబాబు నాయుడు గారు
కానీ భగవంతుడు అన్నవాడు ఉన్నాడు, నీతి న్యాయం అనేది ఉన్నది. కానీ ఆయన హ్యాపీగా బయటకు వచ్చేసారు. ఆయన హ్యాపీగా బయట రావడం ఏంటి, ప్రజలందరూ తెలుసుకొని తిప్పికొట్టారు ఒకటి. సెకండ్ థింగ్, ఏదో కేసెస్ స్కిన్ డెవలప్మెంట్ కేసులని అదని ఇదని ఏవో అవి వేసాడు. నిలబడ్డాయా? ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడంటే అంత దుర్మార్గంగాను ఆ కేసులన్నీ పోయాయి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసింది, ఏదో చెయ్యకపోతే ప్రజల దృష్టి మళ్లించడం అవ్వదు అన్న లెక్కని ఈరోజు గులకరాయి పట్టుకొని, ఏమండి మీరే చెప్పండి, ఒక గట్టి రాయి పట్టుకొని విసిరితే చిన్న కన్నం పడతా తప్పించి మనిషి చచ్చిపోడు.
అవును,
అలాంటిది చిన్న గులకరాయి పట్టుకొనట బాబుగారు బాబుగారు అంటే మా కార్యకర్తల ద్వారాను ఆయన విసిరించేశారట. ఈయనకి పెద్ద దెబ్బ తగిలిపోయిందంట. ఈయన చావు బతుకుల మధ్యలో ఉన్నట్టుగానే యాక్టింగ్ చేసేసి స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్ళిపోవడం
ఆయనతో పాటు ఒక మంత్రికి కూడా అదే రాయి తగిలిందని చెప్పి చెప్తా ఉన్నారు.
ఏంటిది? ఎక్కడుందండి అది అసలు? అసలు ఏమి ఏం కా కావాలని ఓట్ల కోసమని ఎన్ని జిమ్మిక్స్ చేసినా సరే మా బాబు గారు వందకు వంద పర్సెంట్ హయ్యర్ మెజార్టీతో, కూటమి సాయంతో ఆయన హయ్యెస్ట్ మెజార్టీతో ముఖ్యమంత్రి అవుతారు, గిన్నీస్ బుక్లో ఎక్కుతారు.
ఆయన ఎందుకోసమనంటే ఆయన రాష్ట్ర విదేశాల్లో అన్నిట్లో కూడా ఇంటర్నేషనల్గా ఆయన పేరున్న వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి. అలాంటి ఆయన్ని పట్టుకొని నువ్వెన్ని జిమ్మిక్కులు ఆడినా సరే ఆయన ఎలాగైనా సరే హయ్యెస్ట్ మెజార్టీతో గెలవటం ఖాయం. నీ మొహం మీద మచ్చ పట్టం ఖాయం. నువ్వు అప్పుడు ఎక్కడికి వెళ్తావు అన్నది నువ్వు ఆలోచించుకో.
ఈ సంక్షేమ పథకాలు రెండు వేల లక్షల యాభై వేల కోట్ల వరకు, ఎనభై వేల కోట్ల కోట్ల వరకు ప్రజలకు పంచాం, అవి పనిచేస్తాయని చెప్పేసి వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. అవి ఏమైనా పనిచేస్తాయి మేడం? డబ్బులు సంక్షేమ పథకాలు తీసుకుని ఓట్లు వేస్తారనుకోవచ్చా?
<laughs> ఆయన మీకు ఇప్పుడే చెప్పాను కదండి, జిమ్మిక్కులు జిమ్మిక్కులు అనేది ఎలాగుంటుంది అన్నది మీకు తెలుసు. ఆయన ఎట్లా అంటే ఒక ఇరవై మందికి ఇవ్వాలనుకోండి ఎగ్జాంపుల్, ఒక ఐదారు మందికి ఇచ్చేసి అదిగో నేను ఇచ్చేసాను ఇచ్చేసాను ఇచ్చేసాను. ఇప్పుడు కొంతమంది సంక్షేమ పథకాలు మాకు జగన్ గారు చేశారండి, మా జగన్ గారండి, జగన్ అన్నండి అంటున్నారు. ఎందుకంటున్నారు? ఈయన పంచిపెట్టిన ఆ వంద మందిలోని వీళ్ళు ఒక పది పదిహేను మంది వీళ్ళు మాత్రమే వచ్చి వాయిస్ చెప్తున్నారు.
వాళ్ళ కార్యకర్త
ఎందుకోసమంటే వాళ్ళకి తెలిసి చెప్తున్నారో తెలియక చెప్తున్నారో ఆ దేవుడికే తెలియాల. కానీ ఈయన చేసిన సంక్షేమ పథకాలు నూటికి నూరు అన్నీ కూడా అబద్ధాల కోరు రాజకీయమే చేశాడు. అబద్ధాలు కోరుగానే ఆయన బ్రతుకుతున్నాడు. ఆయన పద్దెనిమిది నెలలు జైలు జీవితం గడిపి రావడం వల్ల ఏంటంటే ఆయనకి కాన్సెప్ట్ ఒక్కటే, డబ్బు సంపాదన, ఏ రకంగా అయినా డబ్బు సంపాదించుకోవాలా అన్న ఆలోచన తప్పించి ప్రజల మధ్యకి వెళ్ళాలా, వాళ్ళని బాగోలు చూడాలా, వాళ్ళ అవసరాలు తీర్చాలా, తాను మళ్ళీ రాబోయే కాలంలో ఏదైనా సరే ఒక లీడర్గాను ఒక ముఖ్యమంత్రిగా అవ్వాలా అన్న కోరిక ఆయన ఎట్టి పరిస్థితిలో లేదు. ఆయనకు ఒకటే, ఎంత సంపాదించుకున్నాం, ఎంత దాచుకున్నాం అంతే. ఇక్కడ కాకపోతే స్విట్జర్ బ్యాంకు, స్విట్జర్ బ్యాంక్ అయితే ఇంకో బ్యాంకు, మొత్తానికి ఎన్ని రకాలుగా అడ్డదారులు తిరగాల, ఎన్ని బేనామీలు పెట్టాలా అన్నీ కూడా మన జగనన్న దగ్గర ఎవరైనా మీరు కావాలంటే వెళ్ళి నేర్చుకోండి, తెలుసుకోండి.
ఎవరైనా మాట్లాడితే
మీ దగ్గర ఏమైనా నల్ల డబ్బు ఉంటే జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క తెలుసుకుంటే ఆ నల్ల డబ్బు మీరు దాచుకోగలరు.
ఏదై ఏదైతే వీళ్ళు ఇచ్చిన వైసీపీ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, పూర్తి మద్యపానం నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతుంది. ఇప్పుడు మద్యపానం జరిగింది అనుకోవచ్చు, మళ్ళీ ఎందుకు ఎలా ఓట్లు అడుగుతున్నారు?
ఏమండి ఒక్క విషయం, మద్యపాన నిషేధంతోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నా అక్క చెల్లెండ్రు నా అక్క చెల్లెండ్రు అన్నాడు కదా, మరి నీ అక్క చెల్లెండ్రు ఇప్పుడు నీ కంటికి కనిపించలేదా? నీ నీ కంటికి కనిపించలే? అయినా కూడా మాది కూడా బుద్ధి పొరపాటు. ఎందుకంటే నువ్వు సొంత చెల్లిని సొంత తల్లినే గంటేసినోడివి, మా బోటోళ్ళు అక్క చెల్లెళ్ళు నీకు ఎవరు కనబడతారు నాయనా నీ కంటికి? ఆ రోజు నువ్వు మద్యపాన నిషేధం అనుకొని ఎక్కావు, నీకు నీ అవసరం తీరిపోయింది, ఓట్లు వేయించుకున్నావు, ముఖ్యమంత్రి అయిపోయావు. వెంటనే డైరెక్ట్గాను మద్యపాన నిషేధం జాగాలను ఏం చేసావు? Jagan drinks, Jagan whisky, Jagan brandy, Jagan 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 Jagan.
J brand
అదా అంటే ఏంటంటే పాయిజను వేరే వాడు ఇస్తే ఒకటేను, నువ్వు ఇస్తే ఒకటేనా? ఆ మద్యపాన నిషేధం కోసమే కదా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నీకు ఓట్లేశారు. మరి అలాంటప్పుడు ఆ అక్క అక్క చెల్లెళ్ళు అందరూ నీకు మర్చిపోయి ఈరోజు జగన్ బ్రాండ్ అని ఒకటి నింపి పెట్టావే. ఈ జగన్ బ్రాండ్ వల్ల మరీ పదిహేను ఇరవై సంవత్సరాలు ఇంకా బతకవలసినోడు కూడాను నాలుగైదు సంవత్సరాల్లో సచ్చారు చాలామంది. మరి వాళ్ళని ఎందుకు నీకు గుర్తు చేసుకోవట్లేదు? ఇదేనా నువ్వు చేసిన అభివృద్ధి?
అయితే ఏదైతే ఈ ఉమ్మడి మూడు పార్టీలు కూటమి రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్ ఒక పదిహేను రోజులు ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఏమండి, కూటమి అన్నది బాబుగారు ఏంటంటే ఈ దుర్మార్గుడు నాలుగు వైపుల నుండి కూడా ఏదో రకంగానో ఇబ్బంది పెడుతున్నాడు. అందువలన ఏంటంటే ఆ టైంలోని అంటే ఈయనకి ఇబ్బంది ఉన్న టైంలోని వీళ్ళందరూ సహాయం చేశారు ఈ కూటమి ఉండేవలసిన లీడర్స్. అందుకని వీళ్ళని కూడా కలుపుకొని వెళ్ళినట్టయితే రేపు పొద్దున్న ఏంటంటే వీడు చేసే అరాచకాలు ఇంకా బలంగానూ ప్రజల మధ్యన తీసుకెళ్ళగలము అన్న ఆలోచన తప్పించి తెలుగుదే తెలుగుదేశం ఏదో బలహీన పడిపోయిందనో తెలుగుదేశం రాదనో అలాంటి ఆలోచన మాత్రము పార్టీ కార్యకర్తలకి లేదు, బాబు గారికి లేదు, లోకేష్ బాబుకి లేదు, ఎవ్వరికీ లేదు.
రాష్ట్ర అభివృద్ధి కోసం
వందకు వంద ఆయన గెలుస్తారు. కానీ ఈ కూటమి వలన ఏంటంటే ఒక నాలుగు, ఇప్పుడు ఒక్క చెయ్యి రెండు చెయ్యిల కంట నాలుగు చెయ్యిలు కలిస్తే కొద్ది బలం ఎలాగుంటుందో ఆ విధంగా ఈ కూటమి అన్నది ఏంటంటే బలమైన కూటమిగా తయారవ్వాలా, రేపు రాబోయే కాలంలో అందరూ కలిసి ఎదిరించాలా. ఆ ఎలాంటి దుష్పాలన ఉన్నదో దుర్మార్గ పాలన ఉందో దాన్ని మనం అందరం తరిమి కొట్టాలంటే వీళ్ళ అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి ఆయన గుర్తుపెట్టుకొని ఈ కూటమిని ముందుకు నడిపించారు.
గుర్తుపెట్టుకోండి,
మీరు వెయ్యికి వెయ్యి, వందకు వంద పర్సెంట్ బాబుగారు ఈ కూటమితో తరపున వస్తారు. కూటమిలో ప్రతి ఒక్కరికి కూడా సముచిత స్థానం ఉంటుంది. అందరూ కూడాను ఈ రోజు వరకు కూడా చాలా చిత్తశుద్ధితోటి వాళ్ళందరూ వచ్చి పనిచేస్తున్నారు. దానికి మేము అందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. అందువల్ల ఏంటంటే మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోకండి. రాబోయే కాలంలోని chandrababu naidu గారే మా నాయకుడు, మా విజనున్న నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు అన్నీ ఆయనే. రేపు సెంట్రల్లో కూడా ఆయన ముఖ్యమైన నాయకుడిగా మళ్ళా వెళ్తారని మేము ఆశిస్తున్నాం.
చక్రం తిప్పుతారు.
సెలవు తీసుకుంటున్నాం.